హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఓకేనండి, హాయ్ హలో. ఈవేళ మంచి వంటతో వచ్చాను. మన వంట Malathi apple channel కదా, మన ఛానల్లో మంచి కర్రీ, మంచి ఫ్రై చేస్తాను, చూసేద్దాం రండి. ఇదిగోండి బొచ్చ చేప, తల తోక ముక్కలు అన్నీ. ఇది ఇగురు వండుతానండి. టమాటా పండేసి చక్కగా ఉల్లు గుజ్జేసి చక్కగా వండుతాను. ఇది చూడండి, ఈ ముక్కలు ఇవి ఉన్నాయి కదండి, ఈ మధ్య ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఫ్రై చేస్తాను. నేను ఎలా ఫ్రై చేస్తానని, నేను చాలా రకాలు చేస్తున్నాను ఫ్రైలు, కానీ ఇందులో ఇది ఒక రకం ఇవి ఫ్రై చేస్తానండి. మీకు తెలిసిందే, అల్లము వెల్లుల్లి పేస్టు, కొబ్బరి తురుము, మళ్ళీ ఆయిలు, టమాటా, ఉల్లిపాయలు, ఇవన్నీ మీకు కారం ఉప్పు అన్నీ మీకు తెలిసిందే. ఇలా కొత్తిమీర కూడా నేను కడిగేసుకొని చక్కగా కట్ చేసి కడిగేసుకొని పెట్టుకున్నాను. ఇది కొద్దిగా వేస్తాను, ఉన్నది నేను బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇది ఫ్రైకి ఆయిలు ఆల్రెడీ ఆయిల్ వేసే ఉంది. ఇది కర్రీ చేస్తాను, చేపల కర్రీ ఎలా చేస్తానని చూడండి, సరేనండి. చేపలు ఫ్రై పెట్టానండి. చేపల ఫ్రై ఎవరికి ఇష్టం, చేపల కర్రీ ఎవరికి ఇష్టం? అందరికీ ఇష్టమే. చేపలు ఆరోగ్యానికి మంచిది. కొంచెం స్నానం చేసి నేను కనీసం పౌడర్ కూడా ఏమీ రాయలు వచ్చేసాను, ఏమనుకోకండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. మార్నింగ్ సండే కదండి, సండే అస్సలు అవ్వండి పనులు. ఏంటి మాలతి అంటే ఇలా చేసేస్తుంది అనుకుంటారా? చూసారా? ఇప్పుడు ఈ చేపలు ఫ్రై ఇటువైపు పెట్టేద్దాం, సరేనండి. చేయి కడుక్కుందాం. చేపల ఫ్రై ఇటువైపు పెట్టేద్దాం. ఇటువైపు పెట్టేసి మీరేం చేస్తున్నారు సండే? సండే ఏం వంటలు వండుతున్నారు మీరు? మేమైతే చేపలు ఇగురు, చేపలు ఫ్రై. అది ఈ చేపలు ఇలా వేగుతున్నాయి కదా, దీని మీద కొద్దిగా మనం పసుపు యాడ్ చేసుకుని నీచు వాసన రాదనమాట. కడిగేటప్పుడు కూడా వేసుకున్నాను, అయినా సరే కొద్దిగా వేసుకుంటున్నాను. అవి అలా వేగని ఇప్పుడు మనం దీనిలో ఆయిల్ వేసుకుందాం. ఇది చేపలు ఇగురికి అనమాట. అది బొత్త చేప, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా రోజులైంది మన వీడియోలు అన్ని కాయగూరలో చూపిస్తున్నాను.
అది వేడెక్కన కొంచెం బొచ్చ చేప ఫ్రై, బొచ్చ చేప ఇగురు. అది మీరు ఏం చేస్తున్నారు చెప్పండి. మీరు కూడా మెసేజ్లు పెట్టండి, ఏం కూర వండుకున్నారు ఏంటనేది. మాలతి ఆంటీకి మళ్ళీ మొదలెట్టారు. ఒక ఐదుగురు లైక్ చేస్తుంటే ఇంకొక 10 మంది లైక్ చేయకుంటే మెసేజ్లు పెట్టేస్తున్నారు. అలాగే చేస్తే నా ఛానల్లోకి మీరు రాకండి, అది నేను చెప్పేస్తున్నాను. మీరు మెసేజ్ రండి, మెసేజ్ పెట్టకండి, చూసుకొని వెళ్ళిపోండి, అంతే కదా. ఎందుకంటే అలా చేస్తున్నారు మళ్ళీను? తెలియకపోయిన వాళ్ళ దగ్గర మీరు చేస్తే బాగుంటుంది. తెలియకపోయిన వాళ్ళు ఎవ్వరూ లేదండి. యూట్యూబ్లో పెట్టుకునే వాళ్ళందరికీ కూడా తెలుసు, తెలుసుకొనే పెట్టుకుంటారు. ఇదిగోండి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు వేసుకున్నాను. సగము 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. 2 ఉల్లిపాయలు ఇదిగోండి మిక్సీ చేసుకున్నాను కొద్దిగా కచ్చాబచ్చ, ఎందుకంటే గ్రేవీ కోసం. ఈ గ్రేవీతో తింటే సూపర్ సూపర్గా ఉంటుంది. మాలతి ఆంటీ చూడు చెమటలు, స్నానం చేసినట్టు లేదు. మా వారు కొంచెం పని ఉంది అమ్మాయి, కొంచెం వేగం పూర్తి చేసేసి ఆ పని మీద బయటికి వెళ్ళాలి మనము అని అన్నారు. కాబట్టి ఏదో ఒక సండే, ఈవేళ సండే కదా, నేను ఏదో ఒక సండే వదులుతాను మీకు. నేనైతే అప్పటికప్పుడు వదలలేనండి నా వంటలు. నేను ఈవేళ తీసానంటే నెక్స్ట్ సండే వదులుతాను, అలాగా నెక్స్ట్ సండే నా వీడియో వదులుతాను, సరేనండి. కొద్దిగా ఆయిల్ చాలదు వేసుకుందాం, ఎందుకంటే చేపలకైనా చికెన్కైనా మటన్కైనా ఆయిల్ ఉండకపోతే మరి బాగోదు. ఎందుకంటే ఉల్లిపాయలు కొంచెం కచ్చబచ్చ చేసుకుంటే టేస్ట్ వస్తుంది, కర్రీ బాగుంటుంది. అమ్మాయిలు మీకే సగము మామూలుగా పోపులో పెట్టండి, సగము కొద్దిగా ఒక్క టర్నింగ్ మిక్సీ పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలాగ అవుతుంది కదా. వేగేటప్పుడు మనం టమాటా, నేను ఈ సైజు 2 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు మళ్ళీ తగ్గే కొంచెం మనము ఇది మూత పెట్టుకోవాలి ఒక్క 2 నిమిషాలు. ఇదేమైందో చూద్దాం. ఇది కూడా అవ్వాలి ఒక్క 2 నిమిషాలు. ఒక్క 2 నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను, సరేనండి. చూడండి ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా. పైకి రాగానే మనం ఏం చేస్తామంటే అల్లము వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి దీనికి తగింది అల్లము వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసాను నేను. పసుపు వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను.
దీనికి సరిపోయే కల్లుప్పు వేసుకున్నాం కదా అన్నీను. ఇప్పుడు ఇది ఇలాగా కలుపుకోవాలి, బాగా మగ్గిపోవాలన్నమాట. ఇందులో అల్లము వెల్లుల్లి పేస్టు అన్నీ అందులో మగ్గిపోవాలి. ఇప్పుడు బాగా మగ్గిపోయాయి కదా, మగ్గిపోయాక మనం ఏం చేయాలంటే మన మసాలా కారం అన్నీ ఉంటాయి, గరం మసాలా అన్నీను మసాలా కారం ఇదిగోండి ఇలాగా కొంచెం మనం ఐలో పెట్టుకొని ఇది మగ్గాలి కదా, కొంచెం అలాగని ఎక్కువ పెట్టేసుకోకండి, మాడిపోతాయి. ఇలాగ ఆయిల్ సపరేట్ అయిపోవాలి. ఇగో చూసారా, ఆయిల్ సపరేట్ అయిపోయింది అనమాట. ఇలాంటప్పుడు మనము ఈ చేప ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఇలాగ యాడ్ చేసుకోవాలి ఒక్కొక్కటి. నాకు బుర్రలంటే చాలా ఇష్టం అండి, మా పెద్దమ్మాయికి కూడా ఇష్టమేనండి. ఈ చేప తలంటే ఎంత ఇష్టం అంటే ఇంకా చెప్పకండి నాకు, తోకలు. అందుకు నేను అవే వేసుకుంటాను, ఎక్కువ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి ఈ తప్పాలు సరిపోద్దో చాలదో, ఈ కళాయి సరిపోద్దులేండి, సరిపెట్టేద్దాం. ఇది కొంచెం మగ్గిపోయాక నేను ఏం చూపిస్తాను మీకు. చూడండి, కలిపాను నేను కొంచెం గరిటతో నెమ్మదిగా కలుపుకోవాలి. అలాంటప్పుడు మనం వాటర్ కొద్దిగా మగ్గింది కదా, మగ్గాక వాటర్ యాడ్ చేసుకోవాలి. ఏదైనా ముక్క ములిగే వరకు వేసుకోవాలి. ఇప్పుడు ఇగో వేసుకున్నా సరిపోద్ది వాటరు. చక్కగా ఈ ముక్కలు చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదా, చూడగానే కలర్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఉడికాక ఇంకా బాగుంటుంది. ఒక్కసారి చేపలు కూడా తిరగేసుకుందాం అటు పెట్టుకొని. ఇది ఇలా మూత పెట్టుకుందాం ఇటువైపు. ఇదిగోండి చూడండి, చేపల కూర ఎలా ఉడుకుతుంది. ఇది చేపలు పులుసు కాదండి, చేపలు కర్రీ అండి. అంటే ఇగురు అంటామండి మేము, చేపలతో ఇగురు అండి. ఇది చక్కగా ఉడుకుతుంది. ఇంకా అన్నీ వేయాలండి, ఇంకా వేస్తాను చూపిస్తాను. ఇటు చూడండి, చేపల ఫ్రై ఇక్కడ కూడా ఎగుతుందండి. సరేనండి, చూపిస్తాను, ఇంకేటేటి వేయాలో నేను చెప్తాను. చూడండి, ఇదిగోండి అమలు దస్తా చిన్నది పెట్టుకున్నాను. ఎల్లుల్లిపాయలండి, చేపల ఫ్రైకండి. ఇది మనం పసుపు వేసుకొని చక్కగా వేపుకున్నాం కదా, చాలా బాగుంటుందండి. ఉల్లికారం అండి ఇది, వెల్లుల్లి కారం అంటారండి. ఒకసారి మీరు ఇలా వేసుకోండి, బాగుంటుంది. కచ్చా పచ్చ వేసుకోవాలండి. ఇప్పుడు దీనికి మనం సాల్ట్ వేసుకోవాలండి, దీనికి తగిన సాల్టు, కారం వేసుకోవాలండి, మన మసాలా కారం. ఇప్పుడు దీన్ని మళ్ళీ కూడాను ఇలాగిలాగా మనం అయిపోయిందండి చక్కగాను. చూడండి, చూసారా. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి మనము ఈ ఫ్రైలోన ఇలాగ యాడ్ చేసుకోవాలండి, చాలా బాగుంటుందండి.
చూడండి, ఇంకా బాగా వేగిపోవాలి. మీకు నేను చూపిస్తాను. ఇక్కడ కూర అవుతుంది కదండి, కొద్ది కొత్తిమీర మనం వేసుకోవాలండి. ఇదిగోండి, దీని మీద ఇక్కడ కూడా కొద్ది కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. నేను చెయ్యితోనే కట్ చేసేస్తాను, టైం అవుతుందని చెప్తున్నాను కదా, అందుకండి. ఇదిగోండి చేపల కర్రీ మీకు చూపిస్తానండి, రండి దగ్గర నుంచి. ఇదిగోండి చూసారా చేపల కర్రీ చూసారా? చూడండి ఎంత బాగున్నాయి కదా. నాకు ఇదిగోండి తోకలు, ఈ తోక బుర్ర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా దగ్గర కొద్దిగా అవ్వాలి, అప్పుడు చూపిస్తాను. చేపల ఫ్రై అండి, అదిగోండి. ఓకేనండి, చూపిస్తాను. ఇదిగోండి కర్రీ దగ్గరికి అయిపోయింది కదా. అలాంటప్పుడు మనం గరం మసాలా పౌడర్ అండి వేసుకోవాలి. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, గరం మసాలా పౌడరు మన ఇంట్లో తయారు చేసుకుంది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా కొబ్బరి తురుము అండి, ఇదిగోండి కొద్దిగా కొబ్బరి తురుము కొద్దిగా లైట్గా వేసుకుంటే టేస్ట్ వస్తుందండి. ఇదిగోండి బాగుంటుంది. చూడండి ఎంత బాగా ఉడికాయి ముక్కలు, చూసారా? ముక్కలు చూపిస్తాను, దగ్గర నుంచి చూపిస్తాను. అయిపోయింది కర్రీ. ఇదిగోండి మన చేపలు ఇగురండి, గ్రేవీ కర్రీ అండి చేపలు. ఇదిగోండి చూడండి అలాగా ముక్కలు ఇప్పుడే కట్టాను కదా, ఇంకో కొంచెంసేపు అయితే ఇంకా బాగుంటుందండి. ఈ జ్యూసు జ్యూస్ ఉండాలండి, ఎందుకంటే మనము రైస్లో కలుపుకుంటాం కదండి. బాగుందండి చేపల కర్రీ. టమాటా మొత్తం మీకు చూపించాను కదా అనేసి చేపల కర్రీ అండి. చూడండి ఎంత బాగుంది కదా, చాలా మంది ఎలా రండి. ఇదిగోండి ఫిష్ ఫ్రై అండి ఇది. అందులో ముక్కలే మజ్జివి ఒక 6 ముక్కలు తీసేసి ఫ్రై చేశానండి ఇవి. ఓకేనండి. ఈ చేపల ఇగురు చూస్తే మీకు ఎలాగనిపిస్తుంది కానీ నేను ఎప్పుడు రైస్ తినేయాలనిపిస్తుంది నాకండి. ఓకేనండి, బాయ్ అండి. ఎంత బాగుంది కదా మన చేపలు కర్రీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది చూసారా, చాలా బాగుంది కదా. రెడీ అయిపోయిందండి. మీకు తినాలనిపిస్తుందా? నాకైతే వేగం తినాలనిపిస్తుందండి. చేపలు ఇగురండి, ఇగురు గ్రేవీ కర్రీ అండి. ఓకేనండి, ఇలా రండి. ఇదిగోండి చేపల ఫ్రై. ఈ రోజైతే మరి ఇంకా నైట్ వరకు మనకి ఇబ్బంది లేదండి, మంచి కర్రీ అండి. అన్నిటికన్నా అండి చికెన్ కన్నా మటన్ కన్నా చేపల కర్రీ అయితే, చేపల ఫ్రై అయినా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఓకేనండి, చూసారా, చూపించాలా మీకు?
చూడండి ముక్కలు చూసారా? ఈ గ్రేవీ మనం కొంచెం ఉంచుకోవాలి, ఎందుకంటే తింటాం కదా గ్రేవీ కలుపుకొని, అందుకండి. ఇగో ఈ తలకాయ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఓకేనండి, ఓకేనండి. ఎందుకంటే చాలా రోజులండి మీకు అన్ని కాయగూరలు నేను చూపిస్తున్నాను. చేపలు ఈవేళ ఎలాగైనా సండే కదా తెచ్చుకుందాం అనుకున్నాను. మరి వచ్చే వారం అయితే పెద్ద చేప తెస్తే చేస్తానండి. ఇప్పుడైతే చిన్న చేపలు ఈ వారం, నెక్స్ట్ వారం చెప్పలేను. వెళ్దాం అనుకుంటున్నాను నెక్స్ట్ వారం కాంప్లెక్స్ కాడికి వెళ్తే పెద్ద చేపలు ఉంటాయి. ఈ వారం మాత్రం ఇలాగ నేను చిన్న బజార్ ఇది, కానీ బాగుంటాయి చేపలు. బొచ్చ చేప అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, నేను చేసినట్టు మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది చూడండి. ఒక్క మళ్ళీ ఎండలు చూసారా, నేనేమి అలాగా వచ్చాను పర్వాలేదండి, మన వీడియో చూడడమే కావాలి. మాలతి ఆంటీ ఎలా వంట చేస్తుందని చూడండి. అందరికీ కూడా బాయ్ అండి, అందరికీ కూడా.